బిగ్ బాస్ సీజన్ 9లో డ్రామా పీక్స్ కి చేరింది. కొత్త కంటెస్టెంట్స్ హౌస్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి రచ్చ రచ్చే కొనసాగుతోంది. నిన్నటి ఎపిసోడ్ లో నామినేషన్స్ టాస్క్ తో హౌస్లో హీట్ పెరిగిపోయింది. దువ్వాడ మాధురి, రీతు, భరణి, దివ్య మధ్య మాటల తూటాలు ఎగిరాయి. బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్ లో కొత్త వారు బాల్ కోసం పోటీ పడ్డారు. చివరికి మాధురి చేతికి బాల్ పడింది. ఆ బంతిని రీతుకి ఇస్తూ నామినేషన్ ప్రారంభించింది. రీతు మొదట భరణినే టార్గెట్ చేసింది. మీరు నాకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు, కెప్టెన్సీ టాస్క్ లో హెల్ప్ చేయలేదు అంటూ రెచ్చిపోయింది. దీనికి భరణి సమాధానంగా నేను నీ ఒక్కదానికే మాట ఇవ్వలేదు, రాముకి కూడా ఇచ్చాను అంటూ కౌంటర్ ఇచ్చాడు. తరువాత రీతు రెండో నామినేషన్ దివ్యపై వేసింది. టిఫిన్ టైం కి దొరకలేదు, నీ వల్ల నాకు ఇబ్బంది అయింది అంటూ కారణం చెప్పింది. దానికి దివ్య ఆశ్చర్యపడి దోశ కోసం నన్ను నామినేట్ చేస్తున్నావా అని ప్రశ్నించగా అది నాకు పెద్ద విషయం అని రీతు సమాధానమిచ్చింది. తరువాతి క్రమంలో మాధురి ఒకరిని సేవ్ చేసి మరొకరిని నామినేట్ చేయాల్సిన టాస్క్ వచ్చింది. ఆమె భరణిని సేవ్ చేస్తూ మేము కొత్త వాళ్ళం, మీరు కోఆపరేట్ చేయాలి అంటూ దివ్యను నామినేట్ చేసింది. దానికి దివ్య సూటిగా నాకు మీతో ఇంటరాక్ట్ అవ్వాలని లేదు అని చెప్పేసింది. ఈ మాటలకు మాధురి కూడా తగ్గకుండా ఇదిగో ఈ యాటిట్యూడ్ వల్లనే నామినేట్ చేస్తున్నాను అంటూ తిరిగి కౌంటర్ ఇచ్చింది. ఇంతలో రాము, దివ్య, భరణి గ్యాప్ లో మాట్లాడుకుంటూ పరిస్థితిని చర్చించారు. కానీ భరణి మాత్రం తట్టుకోలేకపోయాడు. ఇలా తయారయ్యారేంటి అందరూ, సైకోల్లా ఉన్నారు, కొడతాను చూడరా ఇక్కడి నుండి ఒక్కొక్కడిని అంటూ రగిలిపోయాడు. ఈ రియాక్షన్ తో హౌస్ లో టెన్షన్ మరింత పెరిగిపోయింది. ఇక ఈ ఎపిసోడ్ లో ఎమోషన్లు, ఫైట్లు, కౌంటర్లు అన్నీ కలిపి ప్యాకేజీలా కనిపించాయి. కంటెస్టెంట్స్ మధ్య కెమిస్ట్రీ, ఈగో క్లాష్లు ప్రేక్షకులను ఎంటర్టైన్ చేస్తున్నాయి. వివాదాలు ఉన్నా ఎంటర్టైన్మెంట్ మాత్రం ఫుల్ గా ఉంది. ఈ ఎపిసోడ్ బిగ్ బాస్ హౌస్ లో ఉత్కంఠ భరిత వాతావరణాన్ని సృష్టించింది.